హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda Jazz V top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు అండి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఉపయోగపడదు. ఈ కారు మన దగ్గర సేలింగ్కి అయితే వచ్చిందండి. తెలంగాణ వాళ్ళకి ఎవరికి కావాలన్నా కూడా మన మిత్రులకి సీసీ తీసిస్తాను. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి పదిహేను వందల రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. మీరు ఇంకెవరైనా అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్కి, ఈ కార్ అయితే మన car Bazar Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. మీరు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మీ కార్లు ఉండి అమ్ముకోవాలనుకుంటే మాత్రం Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం దగ్గర మన కార్ బజార్ అయితే ఉందండి. దాదాపుగా మన దగ్గర ఇరవై నుంచి ముప్పై కార్లు అయితే సేలింగ్కి అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా సేలింగ్కి మన దగ్గరకి వచ్చినటువంటి కార్లే అండి. మీరు ఎవరైనా కావాలి అన్నా కూడా కార్లు కావాలంటే ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకుంటే మాత్రం కూడా ఇక్కడ తెచ్చి పెట్టుకోవచ్చు అండి. ఎటువంటి పార్కింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. కార్ అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అనేది జరిగింది. Honda Jazz V variant అయితే తీసుకురావడం జరిగింది. రెండు వేల పదహారు కార్ అండి. ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. దాదాపు నాలుగైదు లక్షలు అయితే తిరుగుతాయి, టెన్షన్ ఏం లేదండి. అలాగే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. Diesel car, manual gears, second owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే సస్పెన్షన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం నాలుగు టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి టైరు యూజింగ్ అయితే ఎక్కువ చేయలేదండి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి డైమండ్ కట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ వన్ లీటర్ డీజిల్ హైవే మీద ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మంచి మైలేజ్ అయితే వస్తుంది. ఇంజన్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. ఏసీ టచ్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. చిల్ ఏసీ, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ ఏం అయితే ఏం లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఇది సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి నా దగ్గర కాదు, మీరు ఎవరి దగ్గర కొన్నా ఇండియాలో ఎక్కడైనా టచ్ అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. కొంతమంది ఏంటంటే కార్ అమ్మాలని అబద్ధాలు చెప్తూ ఉంటారు, ఈ కారుకి టచ్ అప్ పడలేదు, అది పడలేదు, ఇది పడలేదని. వందకి తొంభై ఎనిమిది కార్లకు కూడా టచ్ అప్లు పడతాయి. ఒక రెండు కార్లకు అయితే పడవు. అంటే ఒక పదివేల కార్లు ఉన్నాయనుకో, తొంభై ఎనిమిది వేల కార్లకి టచ్ అప్లు అనేవి జరుగుతాయి. ఒక రెండు వేల కార్లకి పడవు. అవి కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల బండ్లకి. ఈ కారుకి టచ్ అప్ పడ్డా కూడా కారు ఒరిజినల్గా ఉంది. కారు బాడీ పరంగా వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఫైనల్స్ కావాలన్నా మీకు ఫైనల్స్ ప్రొవైడ్ చేస్తామండి. లక్ష రూపాయలు కడితే చాలు, మిగతాది ఫైనల్స్ అయితే చేపిస్తాం. ఈ కారు ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. గీతలు గీతలు నేను చూడు ఒకసారి కారు యొక్క చూడొచ్చండి. Honda Jazz V variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి హెవీగా అయితే స్క్రాచెస్ లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. టైర్స్ వేపించుకోవాల్సిన అవసరం లేదు, దాదాపు ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ అండి. ఫోల్డబుల్ మిర్రర్స్ అవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా అయితే చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. ఎటువంటి హెవీ డోర్ సౌండ్స్ అయితే లేవు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డెబ్బై ఎనభై శాతం టైర్ ఉంది. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్, పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని తొంభై నుంచి వంద శాతం ఉంది. టూల్ కిట్ ఉంది. అలాగే కారుతో వచ్చినటువంటి డాక్టర్ కిట్ కూడా అంతే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే టైర్ ఒక డెబ్బై ఎనభై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు చాలా నీట్గా ఉందండి. మెయింటెనెన్స్ విషయంలో కూడా హెవీ మెయింటెనెన్స్ అయితే ఏముండదు. కీ సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. అలాగే రివర్స్ కెమెరా ఉంది. టచ్ ఏసీ అండి. ఏసీ వర్కింగ్ కూడా చిల్డ్ ఏసీ అండి. చూసుకున్నట్లయితే ఏసీ ఆఫ్ అయిపోయింది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. లక్ష మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, కారు యొక్క ఫ్రంట్ టైరు ఎనభై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ హెడ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అమరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదహారు కారు, జాజ్ వి వేరియంట్, లక్ష మూడు వేలు తిరిగింది. Second owner car. ఈ కారు ధర నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. లోన్ కావాలన్నా కూడా ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.